కేంద్రంలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో హాజీపూర్ మండల కమిటీని ఆయన ప్రకటించారు. టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా మొగిలి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా మాధవరావు, జీవన్ రావు, యూత్ అధ్యక్షుడిగా దొమ్మటి బాపు, ప్రధాన కార్యదర్శిగా హరీష్ గౌడ్ను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీకి ప్రతి కార్యకర్త బలమే అని అన్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ నూతన కమిటీలను నియమించాలని చెప్పడంతో నేడు నియోజకవర్గంలోని ప్రతి గ్రామ, పట్టణ కమిటీలను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రతి కార్యకర్త ప్రజలకు అందించే విధంగా కృషి చేయాలని అన్నారు. పార్టీని గ్రామీణ స్థాయిలో అభివృద్ధి కోసం కృషి చేయాలని అన్నారు. నూతనంగా ఎన్నికైన మండల కమిటీ సభ్యులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, తెరాస పార్టీ నేతలు, హాజీపూర్ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ.
మన గ్రామ కమిటీ అధ్యక్షుడు
ఈరోజు హాజీపూర్ మండల ఏదైతే టీఆర్ఎస్ పార్టీ కమిటీ వేయడం జరిగింది. ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న అభివృద్ధి పనులు దృష్టిలో పెట్టుకోండి. ఒకనాడు తెలంగాణ ప్రాంతానికి పరిమితం అయితే ఢిల్లీలో మన తెలంగాణ భవన్ కట్టబోతున్నాం. భారతదేశాన్ని దిక్సూచిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నారు. అందులో ఇలా కళ్యాణ లక్ష్మి, అదేవిధంగా పెన్షన్ అనుకోండి, రైతు బంధు, రైతు బీమా, ఇలా పెన్షన్ ఎన్నో బహుత్తరమైన కార్యక్రమం చేసి ఇలా ప్రజలు టీఆర్ఎస్ వైపు మొగ్గు చూపే దిశగా ఇలా ప్రజలు ఉన్న సందర్భంలో మనం టీఆర్ఎస్ పార్టీ ఇలా సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ముఖ్యమైన పార్టీ గ్రామ కమిటీ పూర్తిగా పార్టీ కట్టుబడి ఉండి ప్రజలకు ఎంతో మేలు చేసే దిశగా మనం పనిచేయాలి. ఇలా ఎల్లంపల్లి గూడెం వల్ల మనకు వేలాది ఎకరాలు పంట పండుతుంది. దాన్ని చెప్పి కూడా మనకి ఇలా ఓట్లు తీసుకునే అవకాశం ఉంటుంది. మన ప్రజలకు పూర్తిగా జవాబుదారు ఉండి అన్ని సందర్భాల్లో వేరే ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేకపోయింది, బీజేపీ అయితే అన్ని ప్రైవేటీకరణ చేస్తుంది. మనమేమో ఇలా అన్నింటినీ కాపాడుకుంటూ ఇలా ముఖ్యమంత్రి గారు భారతదేశానికి ఒక దిక్సూచిగా మారిన మన గౌరవ ముఖ్యమంత్రి పేరు చెప్పి రేపు రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మనకు దీటు ఎవరు లేరు అనే దిశగా కార్యకర్తలు కష్టపడి కష్టపడి ఒక దిక్కు రాష్ట్రంలో ముఖ్యమంత్రి గెలవాలి, ఇక్కడ టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచే రీతిగా మీ అందరి సహాయ సహకారం ఉండాలని చెప్తూ ఎంపీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మనకు ఇంతకుముందు మొగిలి శ్రీను ఏదైతే ప్రెసిడెంట్ ఉన్నాడు, అదేవిధంగా దొమ్మటి బాపు యూత్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా కార్యవర్గ సభ్యులు మహిళా కమిటీ అనుకోండి, అదేవిధంగా బీసీ కమిటీ అనుకోండి, ఎస్సీ కమిటీ అనుకోండి, ఇవన్నీ తర్వాత ఎస్టీ కమిటీ అన్ని కమిటీలు వేయడం జరిగింది. ఈ కమిటీలన్నీ గ్రామ గ్రామంలో అన్ని కమిటీలు వేయండి. మీరందరూ కష్టపడి పనిచేసి ప్రజలకు అన్ని విధాలు మేలు చేసే విధంగా ఈ కమిటీలు పనిచేయాలని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
సభ అధ్యక్షులు శాసనసభ్యులు నడిపిన దివాకరరావు గారు, ఎమ్మెల్యే దివాకరరావు గారు, అలాగే యువ నాయకులు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మన విజిత్ బాబు గారు, మరి నాకు రెండవసారి మండల పార్టీ అధ్యక్షుడిగా మరి ఏకగ్రీవంగా ఎన్నుకొని నందుకు వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఇంతకుముందు మన కరోనా సమయంలో మరి మనం ఎక్కువగా మీటింగులు పెట్టుకోకుండా అంతరాయం కలిగింది. మరి ఇక ముందు మరి ఎమ్మెల్యే గారు చెప్పినట్టు వారి ఆదేశాల మేరకు విజిత్ బాబు గారి సలహా మేరకి మనం ప్రతి 3 నెలలకు ఒకసారి కానీ 6 నెలలకు ఒకసారి కానీ మీటింగులు పెట్టుకొని మరి మన పార్టీని బలోపేతం చేస్తూ మరి ప్రతి మన తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి మన అభివృద్ధి పనులలో మన ప్రతిదీ గ్రామ గ్రామాన ముందుకు తీసుకెళ్తూ మరి రాబోయే ఎన్నికలకు మరి ముందు ప్రతిదీ ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉంటాయి కాబట్టి మనం మండల వైజ్గా ప్రతి గ్రామ గ్రామాన మంచి ప్రచారం చేస్తూ మన ప్రజల్లోకి మన స్కీములు తీసుకువెళుతూ మన ప్రభుత్వం చేస్తున్న అనేక పథకాలు ముందుకు తీసుకెళ్తూ పెద్ద మెజార్టీతో మనము నెక్స్ట్ మళ్ళీ ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలని మీ అందరి సహకారంతో ముందుకు వెళ్ళాలని మరి నాకు మళ్ళీ రెండోసారి పదవి ఇచ్చి అందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు కోరుతూ అందరూ నాకు సహకరించినా మళ్ళీ ఇంకా ముందు సహకరించాలని అందరి ప్రత్యేకంగా కోరుతున్నాను.
సారు నాకు నమ్మిక కొద్దీ ఇచ్చినప్పుడు నేను ఎక్కడ కూడా పార్టీకి నష్టం జరగకుండా అందరితోటి కలిసిమెలిసి గ్రామ గ్రామాన తిరిగి నేను అభివృద్ధి కొరకు తోడ్పడి ఉండి నా వంతు సహకారం చేస్తానని నేను.